Alluri Sitaramaraju జిల్లా పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇది అరకు పార్లమెంట్ పరిధిలో వస్తుంది. ఇక్కడ 2019లో వైసీపీ విజయకేతనం ఎగరవేసి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఇప్పుడు అభ్యర్థి మార్పుతో 2024 matsyarasa visweswara raju ఇక్కడ పోటీ చేయబోతున్నారు. అలాగే 2019లో పోటీ చేసి ఓడిపోయిన giddi eswari మరొక్కసారి ఎన్డీఏ కూటమిలో 2024లో ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇక్కడ అరకు వైసీపీ పార్లమెంట్ నుంచి గుమ్మ తనుజ రాణి, అలాగే ఎన్డీఏ కూటమి బరిలో కొత్తపల్లి గీత ఇక్కడ ఉండబోతున్నారు. ఇక్కడ ఉన్న వాతావరణం కానీ పరిస్థితులు కానీ ఎలా ఉండబోతుంది, ఎవరు ఇక్కడ గెలుపు గుర్రాలుగా విజయకేతనం ఎగరవేసే పరిస్థితి ఉంటుందని ప్రజల మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎవరు గెలవాలంటే మేము గ్యారంటీ నా టీడీపీ వైఎస్ఆర్కు ముఖాముఖి.
మీరు ఓటు ఎవరికి వేసే అవకాశం ఉంది?
నేనైతే వైఎస్ఆర్.
ఎందుకు వైఎస్ఆర్?
ఎందుకంటే అన్న ఇలా 4 సంవత్సరాలు నాకు కొద్దిగా డబ్బు వ్యతిరేకించింది. ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి కొద్దిగా ఓటు కలాల డబ్బు ముట్టడం వల్ల ఇన్సూరెన్స్ ఇలాంటివి చేస్తుంది.
Okay, thank you. 2024లో ఎవరు ఎమ్మెల్యే అవ్వచ్చు?
మనకైతే కావాలనుకుంటున్నాం.
ఎందుకు giddi eswari?
చూసాం కదా, ఏమో మాకు ఏం జరిగితే
అంటే ఆవిడ కూడా 2014లో గెలిచింది కదా ఇక్కడ. ఓకే. పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం చెప్తున్నట్లయితే ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అది జనాలు చెప్తారు. ప్రస్తుతానికి మేము ఎవరు గెలవాలని చెప్పాలంటే జగన్ గారు గెలుస్తారు.
ఎందుకు?
ఎందుకంటే కొన్ని పథకాలు తర్వాత ముసలి తరఫున అన్ని విధాలుగా చేశారు. పెన్షన్ విషయంలో కానీ వాలంటీర్ విషయంలో కానీ చేశారు. ఇంకా కొన్ని చేస్తే బాగుంది అనుకున్నాం, చేయలేకపోయారు. తర్వాత అలా కొన్ని రైతులకి ఏదైనా చేయాలని రాత ఉంది. నేను రైతు భరోసా చెప్తున్నాను. రైతు భరోసా వస్తుంది, చేస్తున్నారు. ఇప్పుడు రైతుకి వ్యవసాయానికి ఎందుకైనా ఉపయోగపడేలా కొడుకులకు పంపించి వాళ్ళ న్యాయం చేస్తే కొద్దిగా గొప్ప రైతులు తప్ప ఎంతైనా రైతుకి మేము జరగాలి.
ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఎందుకు వైసీపీ? మీరు ఓటు ఎవరికి వేసే అవకాశం ఉంది? అంటే 2019 నుంచి 24 ప్రభుత్వం పనితీరు బాగుందా?
ఇంకా అలాంటివి ఏమి అడగద్దు, ఏది గెలుస్తాను టాప్ మాత్రం అడగద్దు.
సాధారణంగా వైసీపీ ఉన్నది అంటారు. పాడేరులో ఎవరు గెలవచ్చు?
నేను హాస్పిటల్లో వేరే పని మీద ఉన్నాను.
ఎవరు గెలిచే అవకాశం ఉందంటే వాళ్ళు సబ్ కేసులో వాళ్ళు ఇద్దరు ముగ్గురు నిలబడుతున్నారు, ఒక సబ్ కేసులో ఒకరు నిలబడుతున్నారు. ఆ ఒక్క సబ్ కేసు వాడికి ఎక్కువ ఓట్లు ఉన్నాయి, ఈ తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళు ముగ్గురు నిలబడుతున్నారు. మరి దాన్ని బట్టి ఎవరు గెలుస్తారన్నది మీకు తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఆ ఒక్క సబ్ కేసు వాడికి ఎక్కువ కేసులు ఎక్కువ ఓట్లు ఉన్నాయి, వారికి గెలిచే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇక టీడీపీ ఇటు వైసీపీ కాంగ్రెస్ అయితే మరి ఇటు ఒక ప్రెసిడెంట్ లేరు, ఒక జడ్పీటీసీ లేరు, ఒక ఎంపీటీసీ లేరు, కనీసం పంచాయతీ నంబర్ కూడా లేరు. అది ఇప్పుడిప్పుడు ఎలాగా చిన్నపిల్లలు లేని ములుగుడు నవ్వుతున్నట్టు ఇదవుతున్నారు. ఈ సమయంలో మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్లు టికెట్లు ఇవ్వకుండా కాంగ్రెస్ అధిష్టానము వాళ్ళు మాట తిరగా మరమ చిట్టమని అంటారు కదా.
వంట సుబ్బారావు టికెట్ ఇవ్వలేదు.
వంటల సుబ్బారావు సీనియర్, మేము కాంగ్రెస్ ఆమోదూర పార్టీ వాళ్ళే. మరి ఎన్నో 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న మాలాంటి సీనియర్లకి టికెట్లు ఇవ్వకుండా ఎవరో వైఎస్ఆర్ పార్టీలో చేసి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తే మరి అది అధిష్టానం తక్కువ, లేకపోతే ఇవి చేసుకున్న పాపమా ఏంటి? టికెట్ ఎవరికి ఇవ్వాలి? వాళ్ళు ఎలా తప్పులు అడిగేస్తున్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారు? ఈ ఒకసారి తప్పు అయిపోయింది, అయ్యేది జరిగిపోయింది, మా సొంత అన్న కదా అంటే సొంత అన్నకే మోసం చేసి వాళ్ళు వచ్చినటువంటి వ్యక్తులు
వైఎస్ఆర్ ఆడియో కూడా లీక్ అయింది.
అయ్యింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పు చేసి వాళ్ళు సమర్థించుకోవడం అన్నది అది వాళ్ళ తప్పు. ఎక్కడి నుండో రాహుల్ గాంధీ వస్తారు, మాట్లాడతామన్నాం, లేదా వీళ్ళు 3 కోట్లు ఇస్తామన్నాం, లేదా మా తర్వాత 4 కోట్లు ఇస్తాం, ఇవన్నీ కాదు. 3 కోట్లు ఇస్తే నేనైతే బెడ్ అయిపోవచ్చేమో, కానీ ఆ జీతం 5 సంవత్సరాలకి నెల 2 లక్షలు చొప్పున ఇస్తే నేనైతే బెడ్ అయిపోవచ్చు. కానీ మా ఎంపీలు నమ్ముకున్న జనాలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఏం చెప్పాలి? మేము నీతి నిజాయితీ బతికేటటువంటి వ్యక్తులు, ఒక ఎస్టీ పీపుల్ గా వాళ్ళు కూడా మాకులాగానే కరెక్ట్ గా ఉంటే కొంతమంది డబ్బులు కమ్ముడు పోతున్నారు టికెట్లకి. అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి టికెట్లు ఇస్తారా? మరి రామగుండం ఓట్లు ఎందుకు వేయించుకున్న జనాలు ఈ ప్రజాస్వామ్యంలో మరి అందరికీ ఇవ్వాలి కదా టికెట్లు ఇచ్చి వీళ్ళు డబ్బులు ఎలాగ ఇస్తున్నారు పార్టీ ఖర్చులకి, అది బయటికి తెలియడానికి ఉన్నారు. ఒక్కొక్కరికి 25 కోట్లు, ఎంపీలకి 50 కోట్లు. ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? వీళ్ళు సేవలు పెట్టుకుంటున్నారు, జనాలకి డబ్బులు ఇవ్వడానికి లేదు. జనాలు కూడా చిందరవందర అయిపోతున్నారు. వైఎస్ఆర్సీపీ ఏమో డబ్బులు ఇవ్వట్లేదు అని వాడేం చేస్తారు, బీజేపీ పనులు వేసుకెళ్ళి తిరుగుతున్నారు.
తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇంకో పార్టీకి వెళ్తున్నారు. ఇవన్నీ మనకెందుకు గొడవలు అని వంకాయ సుబ్బారావు దగ్గరికి వెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మరి అప్పలనరసయ్య వచ్చారు. అదే అప్పలనరసయ్య, కాశీకంటి అప్పలనరసయ్య. ఆ అప్పలనరసయ్యకి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తారో తెలియదు కానీ అప్పలనరసయ్యకి అయితే కంపల్సరీ ఓటే, ఆయనకి ఓటేసి గెలిపిస్తారు. ఇంకా బీజేపీ వేయరు లేదా ఇంకా వేరే పార్టీ వేసేటట్టు లేదు వీళ్ళు. ఇప్పుడు మేము పార్టీలు తిరుగుతున్నాం కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. అంతే తప్పగానే ఇక్కడ ఈ పరిస్థితులు చూస్తుంటే తారుమారుగా ఉన్నాయి పరిస్థితులు. రేపు రాబోయే దినాల్లో బీజేపీ 400 సీట్లు వస్తే, ఆ 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగం తారుమారు చేస్తామన్నాడు. మరి ఇలాంటి పరిణామంలో మరి బీజేపీ ఓట్లు ఎలా వేయాలి? కొన్ని వైఎస్ఆర్సీపీ ఓట్లు వేస్తారు, ఓకే. ఇప్పుడు ఈ ఎంపీలు వచ్చిందనుకో మళ్ళీ మోడీ దగ్గరికి వెళ్ళాలి, టీడీపీకి ఓట్లు ఇస్తారనుకో మళ్ళీ మోడీ దగ్గరికి వెళ్ళాలి. మరి ఈ పరిస్థితులు ఎవరికైనా ఓట్లు చిన్నగా వెళ్ళి ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఓట్లు వేస్తే ఈ స్టీల్ ప్లాంట్ నన్ను కాపాడతారు. అసలు కాంగ్రెస్ వాళ్ళే ఈ భారతదేశం అన్ని బాగున్నాయి అన్నాడు. ఇప్పుడు ఇది ఎక్కడికక్కడ దేని దానికి అమ్మేస్తున్నారు. ఇప్పుడు పట్టాలట వాళ్ళ దగ్గర ఉంటారు ఒరిజినల్, డూప్లికేట్ రైతుల దగ్గర ఉంటారు. మరి రైతులు చేసుకున్న పాపం అది, రైతులు చేసుకున్న శాపం అది. ఏంటి ఇవన్నీ రాజ్యాంగం ఇలా వీళ్ళు వీళ్ళు రాజ్యాంగాన్ని తొక్కేయడానికి, వీళ్ళు రాజ్యాంగం తొక్కేయడానికి, రాజ్యాంగం తొక్కడానికి వీళ్ళకి ఎటువంటి రైట్ ఉంది వీళ్ళకి? అందుకని బీజేపీని కూడా ఓడించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అందులో అనుమానం లేదు, సమస్య లేదు. ఏజెన్సీ ప్రాంతాలు అంటే ఏదో అనేక మంది ఉంటారు, డబ్బులు పారేస్తే వినేస్తారని డబ్బులు తీసుకుంటారు. వైఎస్ఆర్ పార్టీ దగ్గర తీసుకుంటారు, ఇటు టీడీపీ వాళ్ళ దగ్గర తీసుకుంటారు, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు. తీసుకున్నారు బాబు మీరు డబ్బులు, కానీ మీకు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఓట్లేయాలి అని నా ఒపీనియన్ అలాగే చెప్తాను. ఇకపోతే టీడీపీలో దొంగ కొడుకు ఒకడు, పప్పు నా కొడుకు ఒకడు, వాళ్ళు నిన్న అన్నమాట ఈ రోజు లేదు, ఈ రోజు అన్నమాట రేపు ఉండదు. కరెక్ట్ ఉండాలి కదా. మొన్నటి దగ్గర జనసేన ఫుల్లుగా జనాలు ఉన్నారు. ఆయన ఒక మాట మీద ఉంటాడు అన్నమాట. స్టేజ్ ఎక్కితే ఒకలా మాట్లాడితే స్టేజ్ దిగితే ఇంకోలా మాట్లాడుతున్నాడు ఆయన. మరి కరెక్ట్గా ఉంటే కదా జనాలు నమ్ముతారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కాపులు ఉన్నారు, టీడీపీలో కాపులు ఉన్నారు, కాంగ్రెస్ లో కాపులు ఉన్నారు, జనసేనలో కాపులు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు కాపు. మరి కాపులందరూ ఒక యూనిట్ గా ఒక దాంట్లో ఉంటాయి కదా వాళ్ళు ఓట్లు పడడానికి. మరి ఒక దాంట్లో లేనప్పుడు ఇప్పుడు పిఠాపురంలో ఎలక్షన్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. అక్కడ నువ్వా నేనా నాకు వంగ గీత పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఓడించడానికి వర్మ గారు చాలా కాదు ఓడించడానికి రకరకాల పని అవుతున్న రకరకాల సైడ్ రూట్ లో అవుతుంది కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇలాంటి పరిణామాలు అక్కడ ఎవరు గెలుస్తారంటే పబ్లిక్. అక్కడ వంగ గీత ఎమ్మెల్యే చేసింది, ఎంపీ చేసింది, చాలా కార్యక్రమాలు చేసి హాస్పిటల్ కట్టించింది, రకరకాల కార్యక్రమాలు చేస్తుంది. ఏదైనా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు now present ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో ఎలా చేస్తున్నాడో అన్నది అనవసరం జనాలకి. జనాలకి ఉదయం 5 గంటలకల్లా వాళ్ళకి ఇంటికి అన్ని పథకాలు వెళ్ళిపోతున్నాయి. జనాలు హ్యాపీగా ఉన్నారు. ఏం చేసుకుంటారు చేసుకొని మాకు ఇచ్చేది మాకు ఇస్తున్నారు, మాకు చాలు. చంద్రబాబు నాయుడు వస్తే మొన్న ఫస్ట్ వచ్చేసరికి మాకు పెన్షన్ లాపేశాడు, మళ్ళీ ఇప్పుడు ఈ ఫస్ట్ వచ్చేసరికి మళ్ళీ పెన్షన్ లాపేశాడు అనేది అవ్వతాతలు చనిపోతున్నారు చాలా మంది. మరి వీళ్ళకి ఎందుకు, వీళ్ళకి ఏమైనా నిజంగా వీళ్ళకి ఏమైనా బుద్ధిబుర్ర ఉండి వీళ్ళకి ఆలోచన ఉంటే, వీళ్ళు సీనియర్లు అయితే 14 సంవత్సరాలు వీళ్ళు పరిపాలించే మరి వీళ్ళు సామాత్రం ఐడియా లేదా? ఒక చిన్న కుర్రాడు రోడ్డు మీద అడిగితే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగలేదు అని చెప్పి. వాళ్ళు కరెక్ట్ మాట్లాడారు కదా. మాకు ఒక అవకాశం ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు మీరు, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి, మేము ఆయన కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాం అని మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి నీ కథాపాఠాలను తొక్కేస్తాను, ఈ తొక్కేస్తే ఆయన ఊరుకుంటాడా? కథాపాఠాలను తొక్కేస్తే నీ పెద్ద మనగడ తొక్కేయడానికి ఎవరికెవరు తొక్కేస్తే ఎవరు ఊరుకోరు, ఊరుకోరు కదా. ఎలా ఊరుకుంటారు? జగన్మోహన్ రెడ్డి సైకోట 151 సీట్లు తెచ్చుకున్నాడు. సైకో అయితే ఒక్క సీట్ తెచ్చుకోలేని వాడు కూడా మరి ఈయన ఏమవుతాడు? ఈయన చూపిస్తున్నాడు, ఇదిగో ఈ చెప్పుతో కొడతాడు. ఆయన నాని 2 చెప్పులు చూపించాడు. మరి ఆయన 2 చెప్పులు చూపించాడు, ఆయన ఊరుకుంటాడా? అధికార పార్టీలో ఉన్నటువంటి క్యాండిడేట్. నేను ఏది ఉంటే అది ఓపెన్ గా చెప్తుంటాను నేను ఇవన్నీ కూడా. అది మనం మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి. ఈరోజు సామాన్యుని నేను, సామాన్యుని నాకు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఓపెన్ గా చెప్తున్నాను. ఇవన్నీ కూడా రాజకీయ పరిణామాలు, రాజకీయాలు అంటే రాసుకొని పూసుకొని తినడం కాదు. ముసుగు దొంగల్లో వచ్చిన బడ్జెట్లు మొత్తం ప్రజలకి సక్రమంగా ఇవ్వకుండా, రైతు రుణమాఫీ చేయకుండా, చదువుకున్న విద్యార్థులకి మరి వాళ్ళకి రోడ్డు మీద తిరుగుతున్నారు పాపం, వాళ్ళకి నెలకు 2000 ఇస్తామని మాట తప్పుకోవడం చంద్రబాబు నాయుడు మాది. మాట ఇచ్చి మాట తప్పుకోవడం చంద్రబాబు నాయుడు వెనక పెట్టినటువంటి విద్య. ఆయన అబద్ధాలు మాట్లాడే అబద్ధాలు కోరు చంద్రబాబు నాయుడు. ఆయన ఇంత వయసు వచ్చినా సరే ఇంకా ఆయన మరి మాట తీరు కానీ, దేశ భాషను కానీ, ఆయన ఆలోచన కానీ ఆయన ఎందుకు చేయట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం జనాలు. నేనంటున్నాను కాదు, ప్రజలు అంటున్నారు ఈ విషయాలన్నీ కూడా. ఇప్పుడు ప్రజలు రాబోయే ఇప్పుడు ఇది ఈ మే 13వ తారీఖుని ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ఎవరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఎవరు ఇవ్వట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలకి జనాలందరూ కూడా ఫిదా అయిపోయారు. ఇప్పుడు దానికి మించి మేము ఇస్తామంటున్నారు. ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టో చూసి వీళ్ళు కాపీ కొట్టి దీన్ని మళ్ళీ దీని మీద నేను ఎక్కిస్తాను, దాని మీద నేను ఎక్కిస్తాను అంటే ఇప్పుడు కడుపు నిండా భోజనం పెట్టేవాడికి కాదు అని ఏది పెట్టని వాడికి రేపు వాడికి ఓటేస్తే మరి వాడు ఇస్తాడు సస్తాడు, ఆ ఓట్లు వేసిన తర్వాత ఉంటాడు సస్తాడు వాడికి తెలియదు. అలాంటి పరిస్థితులు జనాలు ఎవరికి నమ్మాలి? మన కూర్చుంటే మన కళ్ళ ముందు కూర్చొని భోజనం పెట్టినాడు కావాలి, మనకి మన ఆకలి తీర్చినాడు కావాలి, మన దప్పుకలు తీర్చినాడు కావాలి, మన అవసరాలు తీర్చినాడు కావాలి. అంతే తప్పగానే ఇలా మాయ మాటలు చెప్పిన వాడికి ఎవరు నమ్మరు.
Okay sir, right.
ఇది వాస్తవం. అది ఓకే, thank you.
అసెంబ్లీలో ఎవరు గెలుస్తారు? ఎందుకు జగన్?
మన మనిషి చూడాలి కదా,
మీ ఇంట్లో పథకాలు అన్నీ వస్తున్నాయా? అయినా మళ్ళీ జగన్ ఎందుకు వస్తారు?
చేద్దామని మరి.
పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎవరు గెలిచే పరిస్థితి కనబడుతుంది?
ప్రస్తుతం పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో పోటాపోటీగా ఉందండి. ఆ టీడీపీ అలాగే మన వైఎస్ఆర్సీపీ కూడా 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. మాక్సిమం టీడీపీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి.
అంటే ఆవిడ కూడా 2014 వైసీపీ నుంచి గెలుపొందే పరిస్థితి కనబడుతుంది.
అయితే వైసీపీ నుండి వచ్చింది కానీ మేడం గారు వాళ్ళ హయాంలో ఎక్కువ అభివృద్ధి పనులు చేశారండి గిడ్డి మేడం గారు. సో ఎక్కువగా టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎక్కువగా టీడీపీ ఎక్కువ సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. సో పాడేరు అయితే టీడీపీ వచ్చే ఛాన్సెస్ ఉందని మేము.
19 నుంచి 24 జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తారు, ఏ విధంగా ఉంది పరిపాలన?
అయితే ఎంప్లాయీస్ పరంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేయలేదు సార్. పబ్లిక్ గా అయితే మరి రైతులు కానీ మిగతా వాళ్ళకి బాగానే చేస్తారు. అయితే మేము ఎంప్లాయీస్ గా మాకైతే అసంతృప్తి ఉందండి.
సిపిఎస్ ఎలా ఉన్నది?
సిపిఎస్ పరిస్థితి ఇంకా దారుణం ఉంది. మాకైతే ఏమి కూడా న్యాయం చేయలేదు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ ఏ ఒక్కటి కూడా సీఎం గారు ఏం చేసింది దాఖలేదు. మరి మా ఎంప్లాయీస్ మొత్తంగా కూడా టీడీపీ ఎక్కువగా సపోర్ట్ చేసే అవకాశం.
కొత్తపల్లికి అయితే ఎంపీ అయ్యే అవకాశం ఉందా?
కొత్తపల్లి గీత గారు అయితే ఎంపీ ఇంతకు ముందు ఎక్కువ చేసిన సందర్భంలో ఇక్కడ ఎటువంటి ఏం చేసిన దాఖలేదు సార్. పాడేరు అసెంబ్లీ కానీ లేకపోతే మరి ఇంత అరకు సంబంధించి కానీ ఆవిడ ఇక్కడ ఏం చేయలేదు. సో ఇక్కడ ఎక్కువగా సిపిఎంకి మా ఎంప్లాయీస్ కానీ రైతులు కానీ ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు సార్.
సిపిఎం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు ఎంపీ?
సిపి అప్పల నర్సయ్య గారని పోటీ చేస్తున్నారు, ఆయనకి మనం సపోర్ట్ చేస్తున్నారు.
Thank you. పాడేరులో ఎవరు చేస్తారో అడుగుతాను. 2024లో పాడేరు అసెంబ్లీలో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవకాశం ఉంటే ఇక్కడ ప్రస్తుతానికి టీచర్ లాగే ఉంది. అంటే లేడీస్ ప్రభుత్వం అంటే కొద్దిగా మాలాంటి నువ్వు ఏది తినకుండా కలమాంసం లేకుండా అందరితో బతుకుగా ఉంటుంది కనుక ఆవిడకి అందరూ ఉత్సాహం మీద ఉన్న ఇది వరకు పడేటప్పుడు వాళ్ళ డాడీ వాళ్ళు ఉన్నప్పుడు మేమంటే మంచి ఆస్తిగా చూసేవారు. ఇప్పుడు ఏది లేకుండా చాలా కలబిడ్డగా ఉంటామని అని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. మాతో గొడవలకి రావడం, గడ్డీకి రావడం, మీరు ఉండకూడదు అంటాం, ఇల్లు తీసేయాలంటాం అని కోర్లు చాలా కోర్లు వింటున్నాము. సంవత్సరం సంవత్సరం మాకు బయట పైకి రావడం, మాకేమో ఎటు నోటీసులు పంపడం, ఇల్లు తీసి మండడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, కలెక్టర్ ఆఫీసులను తిరగడం, రోడ్డు సైడ్ లేక కూడా దుకాణాలు పెట్టుకోమంటే నానా రప్ప చేశారు. గిద్దీసిన ముందుటప్పుడు మమ్మల్ని పైకి రాకుండా ఇది వరకు అవి చేసినప్పుడు బాగా మమ్మల్ని చూసారు. ఇప్పుడు ఈవిడ వచ్చిందా ఏం పేరు, ఈ అమ్మ పేరు నాకు రాదు కాబట్టి ఏం పేరు? ఎమ్మెల్యే ఏం పేరు?
భాగ్యలక్ష్మి. భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి గారు మాత్రం ఏ దానికైనా ఏ విషయానికైనా మీరు ఎలా ఉన్నారు, ఎట్లున్నారు, మీరు బాగున్నారా బాగులేరని ఒక విషయం ఇంతవరకు వచ్చి మాతో మాట్లాడలేదు. గిద్దీసుడు కదా ఇంటింటికి వచ్చేది, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, అందరు శుభ్రంగా ఉన్నారా, తింటున్నారా, ఉంటున్నారా అని అవి చెప్పి అడిగి ఇంటింటికి వచ్చి. ఈవిడ అలా కాదు, దగ్గరికి వెళ్తే తోలుగానే మాట్లాడు.
మరి పెన్షన్లు ఎలా వస్తున్నాయి? చాలా మందికి బ్యాంక్ లో పడతాయి అంటున్నారు. ఎప్పుడు కూడా ఉదయాన్నే 5 గంటలకు ఇచ్చేవారు పెన్షన్.
ఏం మా ఇంటింటికి తెచ్చి వాలంటీర్లు. ఇప్పుడు వాలంటీర్లు లేకుండా అక్కడ కొన్ని సార్లు ఉంటారు కదా, ఆ సార్లు చేత పంపుతున్నారు. అది ఎక్కడో నిలబడి, అమ్మ మీ బ్యాంకుల్లో వేసాము, మీకు బ్యాంకులో అకౌంట్ ఉంది కదా, అకౌంట్ ద్వారా వేసాము. నాకు అకౌంట్ ఉంది, ఆ సంవత్సరం నేను చచ్చిపోయాను. ఆ అకౌంట్ దగ్గరికి వెళ్ళి అడిగితే మీ చచ్చిపోయిందండి, మీకు లేదు, నాకు అకౌంట్ లో డబ్బులే పడలేదని అన్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే, సచివాలయంకి వెళ్ళి అడిగితే చూద్దాం చూద్దాము ఎప్పుడో చూద్దాం, ఇప్పుడు పెట్టుతాను మమ్మల్ని ఏమనకండి అన్నట్టు అది మాట్లాడు
మరి జగన్ ప్రభుత్వం అయినా కదా పెన్షన్ అది ఉదయం వచ్చేది.
వచ్చేది. మరి జగన్ ప్రభుత్వం మంచిదే, నేను కాదనలేదు, ఇక్కడ పనిచేస్తాను.
Right, okay, thank you.
Paderu assembly నియోజకవర్గం సంబంధించి 2024లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పాడేరు నియోజకవర్గంలోనైతే ప్రస్తుతానికి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి matsyarasa visweswara raju అఖండ మెజారిటీలో గెలుస్తారండి.
ఎందుకు?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి అలాగే మా గిరిజనులకి చేసిన మేలు మా గిరిజనులు ఎప్పుడూ మర్చిపోమండి. మేలు చేసిన వాళ్ళకి ఎప్పుడూ మేము గుండెల్లోనే పెట్టుకుంటాం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ విశ్వేశ్వరరాజుని ప్రవేశపెట్టారు. అతన్ని గెలిపించి మళ్ళీ మేము అసెంబ్లీలో నిలబెట్టి మా గిరిజన గ్రామాలను ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకోవడానికని విశ్వేశ్వరరాజుని మేము కంపల్సరీగా గెలిపించుకోగలం.
2019 నుంచి ఇక్కడ కట్టుకుల భాగ్యలక్ష్మి గెలవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ క్యాండిడేట్ మార్చడం ఏంటి, ఎలా ఉండబోతుంది?
భాగ్యలక్ష్మి గారు కూడాను బాగానే డెవలప్మెంట్ చేశారు. కానీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు విశ్వేశ్వరరాజు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఏదో కొన్ని అనర్థాల వల్ల అతనికి సీట్ రాకపోవడం వల్ల దానివల్ల ఏంటంటే నెక్స్ట్ మీకు అవకాశం ఉంటుంది అనేసి అతనికి మాట తప్పకుండా ఈసారి అవకాశం ఇచ్చారు. కంపల్సరీగా ఈ వ్యక్తిని మేము గెలిపించుకొని మా గిరిజన గ్రామాలను మేము డెవలప్ చేసుకోవడానికి మేము కృషి చేస్తాం.
అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పాడేరులో మత్స్యరాస విశ్వేశ్వరరాజు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు?
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కానీ, పాడేరుకి 550 కోట్లతో మెడికల్ కాలేజీ కానీ, గిరిజనుల యొక్క పక్షపాతిని రాజశేఖర రెడ్డి గారు అయితే ఎలాగైతే నిరూపించుకున్నారో జగన్మోహన్ రెడ్డి కూడా అదే అలాగే నిరూపించుకున్నారు.
అంటే ఇప్పుడు ఉమ్మడి కూటమి కూడా బరిలో ఉంది. Janasena party, TDP party, BJP ముగ్గురు కలిసి వస్తుంది కాబట్టి ఎలాగుండబోతుంది?
ఉమ్మడి వాళ్ళు నమ్మే పరిస్థితిలో అయితే ప్రజలు లేరు. వాళ్ళు మళ్ళీ రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఎవరు తట్ట బుట్ట పట్టుకుని వాళ్ళు సర్దుకుంటారు. ఒకరు ఢిల్లీకి పోతారు, ఒకరు హైదరాబాద్ పోతారు, ఒకరు విజయవాడ పోతారు. అంతే. కూటమి వల్ల ఒరిగేది ఏమి లేదు, కూటమి వల్ల ఏమి లేదు, వాళ్ళు మాయలే తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా సంక్షేమ పథకాలు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి లాగా డెవలప్మెంట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి లాగా గిరిజనులకి చేసినటువంటి సేవ ఇంత అంత కాదు.
పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి పాడేరులో ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉంది?
వైఎస్ఆర్సీపీ నుండి విశ్వేశ్వరరాజు గారు గెలుస్తారండి.
ఎందుకు?
ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ఇవన్నీ ప్రజల్లోకి నేరుగా అందుతుంది కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలోని ప్రజలందరూ కూడాను వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి మరల ముఖ్యమంత్రిగా చూడాలని అందరూ అనుకుంటున్నారు.
అంటే ఇక్కడ 2019 నుంచి కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి గెలిచింది, మరొక కొత్త పేరుని ఇప్పుడు ప్రకటించి మరో కొత్త వ్యక్తిని తీసుకుని వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
అంటే ఏ అభ్యర్థి అయినా సరే పార్టీ చేసే సంక్షేమ పథకాలు మాత్రమే చూస్తారండి ప్రజలు. మాకు అభ్యర్థులతో ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే అభ్యర్థులతో కాదు, పార్టీకి ఆ సంక్షేమ పథకాలకి కట్టుబడి ఉన్నారు.
2014లో వైసీపీ నుండి giddi eswari గెలిచి మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ 2024లో ఎలా ఉండబోతుంది?
లేదండి, గిడ్డీశ్వర్ గారు ఇదివరలో వైఎస్ఆర్సీపీ నుండి గెలిచారండి. ఆ తర్వాత టీడీపీకి వెళ్ళారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోనైతే ఆ టీడీపీలో నుండి వెళ్ళారు కాబట్టి ఆమె స్టార్టింగ్ నుండి కూడాను ఎమ్మెల్యేగా గెలవడం మాత్రం వైఎస్ఆర్ సిపి మాత్రమే ఆమెకు పునాది ఇచ్చింది. ఇప్పుడు ఆమెకు మాత్రం నమ్మే అవకాశం లేదండి. Thank you.
2024లో పాడేరులో ఎవరు విజయకేతనం ఎగరేసే అవకాశం ఉంది?
వైఎస్ఆర్ వస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఎందుకంటే జగనన్న గెలిచిన ఈ 5 సంవత్సరాల్లోని ఎంతో అభివృద్ధి చేశారు. మాలాంటి మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేలు చేశారని మేము అనుకుంటున్నాము. మాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా వచ్చింది. అలాగే పట్టా కూడా లేదు. భూమి పట్టా లేనప్పుడు మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పట్టా కూడా వచ్చింది. అలాగే అమ్మఒడి అని ఎంతో మంది పేద తల్లులకి ఎన్నో రకాలుగాను డబ్బులు ఇచ్చి వాళ్ళ చదువులకి వాళ్ళ విద్యకి ఎంతో ఉపయోగపడుతున్నారు. అలాగే భూమి లేని ప్రజలు, భూమి ఉండి కూడా పండించుకోలేని ప్రజలకి రైతు భరోసా అందించి వాళ్ళకి సమయానికి పంట వచ్చే సమయానికి ఎరువులు కొనుక్కోవడానికి డబ్బులు లేని సమయంలో కూడా ఎంతో జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నారు. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా పిఎం కిసాన్ ద్వారా మరి జనవరిలోని ఒక 2000, అలాగే సెప్టెంబర్ నెలలోన 4000 అలా వేస్తున్నారు. ఇలా మా రైతులకి ఎంతగానో సహాయపడుతున్నారు. ఈ సంవత్సరం మళ్ళీ జగన్మోహన్ గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జగన్మోహన్ రెడ్డి.
అంటే చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను మీ ఇంట్లో ఉన్న అందరి పిల్లలకి కూడా అమ్మఒడి ఇస్తానంటున్నారు.
అలా ఇస్తారని ఎన్నో సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు అన్నారు. కానీ అది ఎప్పుడూ నిరూపించుకోలేదు. అతను చేసిన వాగ్దానాలు ఏవి నిరూపించుకోలేదని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి 5 సంవత్సరాలు కూడా ఇప్పటి వరకు ఏ నెలలోను కూడా మేము అతను వచ్చి కరోనా వచ్చింది, కరోనా వచ్చిన తర్వాత కూడా అతను ప్రతి ఒక్క పేదలకి ఉన్నవాళ్ళు లేని వాళ్ళని భేదం లేకుండా అందరికీ ఫ్రీగాను సరుకులు అందిస్తున్నారు, రేషన్ బియ్యం ఇస్తున్నారు. అన్ని విధాలుగాను ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంవత్సరాల్లోనూ నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, టీడీపీ వచ్చింది కానీ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అయితే ఫ్రీగానే ఇన్ని సంవత్సరాలు రేషన్ ఇవ్వలేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఇచ్చారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈసారి మళ్ళీ ఎలక్షన్లోనే అతనే గెలుస్తాడని మాత్రం మాకు గట్టి నమ్మకం.
2024 అసెంబ్లీలో పాడేరులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పాడేరులో వైసీపీ గెలుస్తుందండి.
ఎందుకు వైసీపీ?
ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చినటువంటి పథకాలు, ఆ పథకాలు చాలా నేరుగా మరి లబ్ధిదారుడికి అందడం వల్ల, మరి ఇంతకుముందు అయితే పథకం అనేసరికల్లా పాడేరుకు వచ్చి బ్యాంకుల దగ్గర ఎక్కడో తీసుకోవాలి. వారికి 1000 రూపాయలు వచ్చేది 900 800 ముడుతుంది. ఇప్పుడు నేరుగా ఎంత పథకం ఎంత ఇస్తున్నారు అన్నది మొత్తం నేరుగా రైతు మరి లబ్ధిదారుడికి అందుతున్నది కాబట్టి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది.
చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ ఇస్తాను, నేను 4000 రూపాయల వరకు ఇస్తాను అంటున్నారు.
ఇస్తాను అంటున్నాడు కానీ నమ్మరు, జనాలు నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వీరికి ముడుతున్నది వీరు ఇచ్చే డబ్బులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న డబ్బులు స్వయంగా వీరి ఇంటి దగ్గరకు వచ్చి గుమ్మ గుమ్మానికి మరి వచ్చి ఇస్తున్నారు కాబట్టి ఇదే నమ్మకం జనాలకి.